ఇప్పుడు శ్రీనివాసరెడ్డి అన్న అంతకుముందు ఏడు కాన్స్టిట్యున్సీలు చూసేవాడు, ఇప్పుడు ఓన్లీ pulivendula మీదనే దృష్టి పెట్టి ఒక రకంగా దత్తత తీసుకునేట్టు తీసుకొని మనల్ని వెన్నంటి మనల్ని వెన్నంటి నడిపించేదానికి ఆయనకు మరింత అవకాశం వచ్చేట్టుగా ఉంది. కాబట్టి దీని రకంగా కూడా శ్రీనివాస్ అన్నకు మనకు ఇంకా బాగా, అంతకుముందు ఏడు నియోజకవర్గాల బాధ్యత ఉన్నది, ఇప్పుడు ఓన్లీ కడప నెక్స్ట్ pulivendula కాబట్టి ఇంకా మరిన్ని సేవలు మనం ఆయనతో చేయించుకునే అవకాశం ఉంటుంది. మీ అందరికీ తెలుసు, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండే స్టెప్ బై లీడర్ లీడర్ లాస్ట్కు మాజీ సీఎం కూడా ఏది ప్రయత్నం చేసినా కూడా ఎన్ని ఒత్తిళ్లకు ఇంత దానిలో కూడా లొంగకుండా ఈరోజు మన పార్టీలోకి వచ్చి, నేను ఇందాక తర్వాత మా నాగభూషణ్ కూడా చెప్తాను, ఎలక్షన్ టైంలో కూడా నేను ఇంత మీటింగ్ పెట్టలే. ఏది నేను ఎలక్షన్ కంటెస్ట్ చేసి రెండు వేల ఇరవై నాలుగులో కూడా నేను ఇంత మీటింగ్ పెట్టలే ఎప్పుడూ కూడా. అంతటి బ్రహ్మాండమైన మీటింగ్ పెట్టి ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా ఇంతమంది వచ్చి చంద్ర తరపున, అంటే చంద్ర ఒక మూడు వందల నుంచి నాలుగు వందల మంది కండువాలు ఆర్డర్ ఇస్తాను, అది అడ్రస్ చెప్పినాను. ఏంటి నీ పాస్వంగులు అంటే నువ్వు చూసావు కదా నా బుద్ధి అన్నాడు. ఈ బుద్ధి మీరు అందరూ ఉన్నారు, చూసారా లేదా, ఎంతమంది పార్టీలో చేరినారో ఎంతమంది చేసినారో. అట్లే ఇందాక ఈశ్వరుడు అన్న అది చెప్పినట్లు నేను ఎక్కడో కొంచెం భయపడతా భయపడతా వచ్చిన వేంపల్లెకు, ఏమైనా మొత్తం బీగాలు వేసి అందరూ వెళ్ళిపోయినారేమో, మన అమ్మగారి పల్లె మాదిరి ఏమైనా ఉంటుందేమో అని నాకు చాలా టెన్షన్గా ఉండేది. వాళ్ళు మాట్లాడతారు బుద్ధి ఉందా లేదా. అది రెండు వందల ఓట్ల ఊరు, గతంలో మాకు నలభై నలభై ఐదు ఓట్లు వచ్చినాయి. మళ్ళీ ఈశ్వరుడు అన్న కుటుంబాలు నాలుగైదు వాళ్ళ చిన్న పిల్లలు చేరినారు. దాదాపు ఇప్పుడు డెబ్బై ఎనభై ఓట్లు అయితే ఒక పది ఓట్లు అటు ఇటు ఈక్వల్ అవుతుంది. అలాంటి దాన్ని పట్టుకొని మీరే పిలిపించుకొని ఆ తర్వాత మీరే డిన్నర్ పెట్టుకొని అక్కడంతా నాకంటే నిరసన సేగంట పోతానే పూలతో స్వాగతం పలికింది. ఈడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కూడా చూసినారు, టపాసులు పేలుస్తా పూలతో స్వాగతం పలికి తర్వాత ఆ ఊరంతా పోతే దానికి వచ్చే నిరసన సెగంట. మీరు వచ్చి ఇక్కడికి రావడానికి ఏం కారణం అని మన మాజీ అడిగితే ఆమె ఏం చెప్తాంది, ఇక్కడికి మేము వచ్చే దానికి కారణం అంతా మీరు మమ్మల్ని రప్పించుకున్నారని చెప్తారు. మీరు డిన్నర్ పెట్టి వాళ్ళని పిలిపించి మాకేందో నిరసన సెగంట ఇదంతా. మళ్ళీ ఈరోజు మొత్తం vempalli లో ఇంతమంది జనాలు ఇంతమందిని కూడా అందరినీ బీగాలు వేసి పంపించాల్సింది మీకు ఏదన్నా కెపాసిటీ ఉంటే. ఎందుకు ఇట్లా అర్థం లేని పడుతుంది? ఇప్పుడు వాళ్ళు స్వచ్ఛందంగా పార్టీలోకి చేరుతున్నాడు, ఆయన ఎందుకు పార్టీలోకి చేరేది ఆయన చెప్పినాడు. వాళ్ళ అబ్బాయి యూత్ లోకేష్ బాబు గారిని చూసి నేను నచ్చినా నేను పార్టీలో చేరుతాను అంటున్నాడు. వాళ్ళు పార్టీలో చేరి మమ్మల్ని ఆహ్వానించి మేము ఆ ఊరికి పోయినాం. ఇప్పుడు జనరల్గా మా పల్లెల్లో కూడా అవినాష్ రెడ్డి గారు ప్రచారానికి వస్తున్నారంటే మాకు సంబంధించిన వాళ్ళంతా సింహాద్రిపురంకి ఆటికో పోతాం. ఎందుకు వాళ్ళు వస్తారంటే ఆ టపాసులు కాల్చా పూలు ఒకటి ఏదన్నా అనుకోని డిస్టర్బెన్స్ అనేది అది కామన్ థింగ్. దాన్ని పట్టుకొని ఏదైనా లేడీస్ వేసుకొని నాలుగైదు ఇళ్ళకి బీగాలు చూపించి దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకొని ఒక రకంగా నాకు పబ్లిసిటీ, నాకు పార్టీ నుంచి అడిగినారు. అంతా అంత వన్ సైడ్ ఉండే ఊరికి కూడా నువ్వు పోతావా అని ఇట్లా నాకు పబ్లిసిటీ చేస్తారు తప్ప వాళ్ళు ఇంకోటి ఏం కాదు. సరే, వాళ్ళది ఒక మంచి కార్యక్రమం. ఇక్కడ ఈ మధ్య మీరు కూడా గమనించారు, అంటే మీ vempalli వరకు వచ్చిందో రాలేదో, మాకు pulivendula అయితే ప్రతి ఊరికి వంద మందిని ఇది కమిటీలు వేస్తారు, బంగప్పై లేడీస్ను గీడీస్ను కూడా వేస్తారు. మాకు అంతమంది అవసరం లేదు, మాకు ఐదు మందే చాలు. వాళ్ళు వంద మంది కౌరవులతో సమానం, మేము ఐదు మందిని వేస్తాం కమిటీ. మా ఐదు మంది వచ్చి మేము పాండవులతోనే యుద్ధం చేస్తాం. మాకు ఐదు మంది పా వంద మంది ఉండే కౌరవులు గెలిచారా, ఐదు మంది ఉండే పాండవులు గెలిచారా? ఫైనల్గా రేపు పొద్దున ఎలక్షన్స్లో కూడా అదే జరగబోతుంది. ఇంకా ముఖ్యంగా ఎన్ని ఎవరు పార్టీలో చేరి మనమంతా ఏం చేసినా కూడా ఏదన్నా మంచి కార్యక్రమాలు డెవలప్మెంట్ వైపు పరంగానే మనం ఆలోచన చేయాలి. తాగునీటి సమస్య కూడా ఇద్దరు ముఖ్యమంత్రులు పనిచేసి ఇక్కడ ఉందంటే వీళ్ళ పరిపాలన మేము మళ్ళీ అట్లా చేసినాం ఇట్లా చేసినామని చెప్పారు. అదే తాగునీటి సమస్య తీర్చేదానికి ముఖ్యంగా చక్రాయపేట మండలంలో కూడా మొన్న అక్టోబర్లో నవంబర్లో కూడా గడ్డమూరిపల్లె చిలేకానపల్లెలో తర్వాత నీళ్లు తోలిన సందర్భం ఉంది ట్యాంకర్లతో. వీటికి శాశ్వత పరిష్కారం చేసే దిశగానే ఆ తర్వాత ప్రతి ఇంటికి కూడా అంటే తాగునీరు అందించే కార్యక్రమంలో మన ముఖ్యమంత్రి గారు వచ్చి ఆ ప్రోగ్రామే ఇనాగ్రేషన్ చేస్తున్నారు. ఇక చక్రాయపేటకు కానీ వేంపల్లెకి కానీ తాగునీరు సమస్య అనేది భవిష్యత్తులో లేకుండా ఒక శాశ్వతమైన పరిష్కారం తర్వాత చంద్రబాబు నాయుడు గారి ద్వారా కూటమి ప్రభుత్వం ద్వారా జరిగిపోతా ఉంది. కాబట్టి మీరు కూడా ఇక్కడ ఈరోజు చేరినారు, ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా కూడా తర్వాత ఈ చంద్ర చేరినాడు కాబట్టి చంద్ర కూడా పార్టీ పరంగాన ఇంకో పరంగాన మంచి సముచిత స్థానం కూడా ఇస్తామని కూడా మేము ఈ స్టేజ్ తర్వాత ఇక్కడ కూడా మేము మంచి హామీ కూడా ఇస్తా ఉన్నాం. అందరం కలిసికట్టుగా పనిచేస్తాం. సమస్య లేదని ఉంటే చెప్పండి, చేసుకుందాం తప్పకుండా. ఇవన్నీ ఎక్సర్సైజ్ ఇదంతా చేసేది కూడా మనము ఏదైనా పొలిటికల్ యాక్టివిటీ చేస్తా అంటేనే రాబోయే రోజుల్లో ఇప్పుడు భవిష్యత్తులో మనం ఇక్కడ అసెంబ్లీకి వెళ్ళాలన్నా ఇక్కడ ఎమ్మెల్యే గెలవాలన్నా కూడా ముందు మన వాళ్ళు వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, తర్వాత పంచాయతీ సర్పంచులు, మున్సిపల్ చైర్మన్లు అయితేనే మనకి ఏదన్నా కానీ ఫ్యూచర్ కూడా బాగుంటుంది. కాబట్టి కలిసికట్టుగా ఆ ఉద్దేశంతో పనిచేయండి. తప్పకుండా మీకు ఏది ఏది ఎదురైనా కూడా మీ వెనక నేనుండి మిమ్మల్ని ఆదుకునే దానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం.